క్రాంతి కిరణ్ గారు, ఇప్పుడు విన్నారు కదా job calendar విడుదల సమయంలో ఇప్పటికి మాట్లాడినట్టు రామకృష్ణ గారు, రాజు గారు, అదేవిధంగా శేషు గారు చెప్పినట్టు అనేక డిమాండ్లు, అనేక సలహాలు మీరు విన్నారు కదా. నిజంగానే అవన్నీ దృష్టిలో ఉంచుకునే job calendar విడుదల చేస్తుందా, లేకపోతే నా మాత్రంగా ఎన్నికల సమయంలో ప్రకటించాం కాబట్టి ఏదో ఒక job calendar విడుదల చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ప్రకటిస్తుందా? ఇవన్నీ తీసుకునే బేరీజ్ వేసుకుని చేస్తుందా, ఏమంటారు?
మీకు ముందుగా నమస్కారం, ప్యానెల్లో ఉన్న పెద్దలకు కూడా నమస్కారం. ఖచ్చితంగా ఒక స్పష్టతతోటే ప్రభుత్వం అనేది ముందుకు పోతుంది. ఎందుకంటే శేషు గారు చెప్పినట్టు, అన్నగారు చెప్పినట్టు నీళ్లు, నిధులు, నియామకాలు అనే స్టేట్మెంట్ మీదనే, ఆ స్టాండ్ మీదనే తెలంగాణ ఉద్యమం అనేది ఉవ్వెత్తున లేచింది. ఓయూ వేదిక, కేయూ వేదిక అనేది దీనికి కీలక పాత్ర. అంటే అక్కడ సాక్ష్యం అదే. అంటే ఉరి ఉరి కొయ్యలను కూడా లెక్క చేయకుండా ఎన్నో ఉద్యమాలను చేసి ఎంతో ఎందరో మంది అమరులైనాక కూడా, తెలంగాణ వచ్చినాక కూడా, తెలంగాణ రాకముందుకు ప్రాణాలు పోయినాయి, తెలంగాణ వచ్చినాక కూడా నిరుద్యోగులకు ప్రాణాలు పోయినాయి. సరే, గత ప్రభుత్వాన్ని ఇక విమర్శించడం కంటే ఇప్పుడు మేమేం చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. శేషు గారు చెప్పినట్టు ఆ ప్లానింగ్తో పాటు ఇంప్లిమెంటేషన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మేము ఏదైతే జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఇప్పుడు అసెంబ్లీ నడుస్తూ ఉంది, అంటే కొన్ని ధరణికి సంబంధించిన ఇష్యూస్ గురించి ఇప్పుడు దాన్ని భూమాత పోర్టల్గా చేంజ్ చేసారు. దానికి సంబంధించిన ఇష్యూస్ అంటే క్లారిఫైగా అసలు కూలంకషంగా చర్చిస్తారు కాబట్టి కొంచెం సమయం పడుతుంది. ఇంకా మీరు లాస్ట్ టైం చూసుకోవచ్చు, దాదాపు ఒకటి గంటల నుంచి ఒకటి అర్ధరాత్రి వరకు సమావేశాలు జరిగినాయి. ఈరోజు కూడా మరి ఒకవేళ టైం సరిపోకపోతే జాబ్ క్యాలెండర్కి సంబంధించి కూడా కూలంకషంగా చర్చిస్తారు. ఏదైతే తెలంగాణ ఉద్యమం ఏదైతే ఉవ్వెత్తున లేచిందో నిరుద్యోగుల కోసమే వచ్చింది. ఆ నిరుద్యోగులు ఖచ్చితంగా అంటే ఒక శుభ పరిమా శుభ పరిణామం. ఉద్యోగ job calendar ఏదైతే మనకి ఇస్తారో ఆ జాబ్ క్యాలెండర్లో నిజంగా అంటే ఏదన్నా అంటే ఒక వ్యవస్థల చిన్న చిన్న లోపాలు ఉంటాయి కావచ్చు, ఆ లోపాలను కూడా ఖచ్చితంగా స్పష్టతగా స్పష్టంగా నిరుద్యోగులు మాత్రం ఖచ్చితంగా అంటే వాళ్ళ ప్రిపరేషన్కి వాళ్ళు టైం తీసుకోవాలి తప్ప అంటే ఇక ఇంకా ఇక ఇక ముందు ఉద్యమాలకు వచ్చి ఉద్యమాలు చేయడము, రోడ్లు ఎక్కే పరిస్థితి ఇక ముందు ఉండదు, ఉండాల్సిన అవసరం కూడా ఉండదు. సరే, ఆ డిఎస్సికి సంబంధించి రావచ్చు, జియో ఫార్టీ సిక్స్ గురించి కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. అంటే విమర్శను కూడా ప్రభుత్వం ఆలోచించే పరిస్థితి పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తుంది. సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి కూడా పదిహేడు రంగాల్లో ప్రయాణం ఒక ఇరవై వేల మందిని ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ యూనివర్సిటీ అనేది నిన్ననే రేవంత్ రెడ్డి గారు శంకుస్థాపన కూడా చేశారు. దానికి సంబంధించి కూడా అంటే నిరు నిరుద్యోగులు అంటే ఇక్కడున్న యువత దేశానికి ఆదర్శంగా ఉండాలనే ఒక మంచి నేపథ్యంతో, మంచి అవగాహనతోటి ప్రభుత్వం ముందుకు తీసుకుపోతూ ఉంది. సో ఏది ఏది ఏమైనా శుభ పరిణామం కాబట్టి మంచి జరుగుదామని కోరుకుందాం. ఇప్పుడు శేషన్న గారు అన్నారు, మిగతా విద్యార్థి ఉద్యమ నాయకులు కూడా అన్న అన్నవాళ్ళు చెప్పారు సందేహం ఉంది అని అన్నారు. కానీ ఆ సందేహం అనేది ఉండొచ్చు, కానీ ఆ ప్రభుత్వం చేస్తుందనే నమ్మకం కూడా అన్న వాళ్ళకు ఉన్నట్టే చెప్పారు కాబట్టి ఖచ్చితంగా అన్న వాళ్ళు చెప్పినట్టు ఇప్పుడు శేషు గారు చెప్పారు, ఏదైనా సమస్యలు ఉంటే అంటే గై ఇప్పుడు ప్రొఫెసర్స్ లాంటి వాళ్ళు పెద్దలు సూచనలు ఇచ్చినప్పుడు ఆ సూచనలు తీసుకోవాల్సిన అవసరం ఉంది, ప్రభుత్వానికి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ ఫీల్డ్లో వాళ్ళు ఉంటారు కాబట్టి, కేయూలో ఓయూలో వాళ్ళు ఉంటారు కాబట్టి అక్కడ పరిస్థితులు ఏమున్నాయి, నిరుద్యోగులు ఎటువంటి సమస్యలు వాళ్ళు పడుతురు అనేది, విద్యార్థి ఉద్యమ నాయకులు కూడా ఏ పరిస్థితులలో వాళ్ళు ఉన్నారు అనేది వాళ్ళు ఒక అవగాహన అనేది ఉంటుంది. సో వాళ్ళు చెప్పిన ఏవైతే విషయాలు ఉంటాయో దాన్ని కూడా ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకుంటుంది, తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నేను ఒక పార్టీ ప్రతినిధి ఇక్కడ ఉన్నా, అన్న వాళ్ళు చెప్పిందని నేను నోట్ చేసుకొని పలానా సమస్యలు ఇక్కడ ఉన్నాయని నేను కూడా పార్టీకి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. గవర్నమెంట్లో సొల్యూషన్స్ ఇప్పుడు మేము మాట్లాడినప్పుడు విమర్శ అనేది వచ్చినప్పుడు ఆ విమర్శను ఎంతసేపు మేము విమర్శగా చూడొద్దు, జవాబుదారితనంగా ప్రభుత్వం ఉండాలి. కాబట్టి నిరుద్యోగుల పక్ష నిరుద్యోగుల పక్షాన ప్రభుత్వం ఉంటుంది. మెయిన్గా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి కీలక ఘట్టం నిరుద్యోగులు పోషించారు, దాన్ని ప్రభుత్వం మరవదు, మా పార్టీ అసలే మరవదు. మరిస్తే అంటే ఇప్పుడు కేసీఆర్ గారు పదేళ్ళు అధికారంలో ఉండి ఎనిమిదేళ్ళు అంటే job calendar పక్కన పెడితే ఎనిమిదేళ్ళ ఎనిమిదేళ్ళ వరకు సరిగా నోటిఫికేషన్ చేయకుండా,
అంటే అంటే ఎన్నికల సమయంలో ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో అవి ఇంకా నెరవేర్చట్లేదు. ఇప్పటికే ఏడు నెలలైంది అధికారంలోకి వచ్చి, ఎనిమిది నెలలైంది అంటూ ఒక పక్క ప్రతి ప్రతిపక్ష పార్టీ విమర్శిస్తున్న వేళ కేవలం ఈ నిరుద్యోగ భృతి కానివ్వండి, job calendar కానివ్వండి, ఇవన్నీ గతంలో జరిగిన కొన్ని చిన్న చిన్న డిఎస్సి సంబంధించిన గొడవల సందర్భంగా కానీ ఏమైనా సరే ప్రతిపక్షాలు ఒత్తిడి చేస్తున్నాయి కాబట్టి నామాత్రపుగా ఈ job calendar రిలీజ్ చేస్తున్నారా? నిజంగానే నిరుద్యోగుల్ని బట్టి ఎంతైతే సంఖ్య ఉందో దాన్ని బట్టి job calendar రిలీజ్ చేస్తున్నారంటే ఏమంటారు?
ఇప్పుడు మేము రైతు రుణమాఫీ తీసుకున్నప్పుడు వీళ్ళు చెయ్యరు చెయ్యలేరు అన్నారు. ఎంతోమంది నిపుణులు అది కాదు అన్నప్పటికీ ఏడు లక్షల కోట్లు అప్పు పెట్టినప్పటికీ ప్రభుత్వం చేసి చూపెడుతుంది. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు అది కూడా అయిపోద్ది. సరే, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంతమంది ఆగొచ్చు, దాదాపు నైంటీ పర్సెంటేజ్ వరకు అయిపోయింది. అంటే ఒక ప్రభుత్వానికి ఒక స్పష్టత ఉంది కాబట్టి ఆ స్టాండ్ తీసుకుంది. ఖచ్చితంగా అనుకున్నది చేసి చూపించాల్సిన అవసరం ఉంది, చూపించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వం ఖచ్చితంగా స్టాండ్ తీసుకుంటుంది. అంటే సరే, విమర్శ ప్రతిపక్ష నాయకులు అంటారు కావచ్చు, ప్రతిపక్షాలు అంటే ఇప్పుడు ఏ నెలలు వ్యవధి వచ్చారు, ఏం చేస్తలేరు, ఏం చేస్తలేరు, ఒకదాని తర్వాత ఒకటి అవుతా ఉంది. ఇప్పుడు వ్యవస్థ వ్యవస్థను మొత్తము ఏం లేకుండా ఉన్న భూములన్నీ అమ్ముకొని ఆ లోన్లు తీసుకొని ఇప్పుడు కిస్తీలే కడుతున్నాం. ఎనిమిది నెలల నుంచి దాదాపు నలభై రెండు కోట్లు ఏమో కిస్తీలే కట్టాల్సి వచ్చింది. ప్రభుత్వం చేసిన వాళ్ళు చేసిన అప్పులు, సరే వ్యవస్థ అనేది కొనసాగింపు ఉంటుంది, ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం కట్టాల్సి వస్తుంది. కానీ ని దోపిడీ, నిలువు దోపిడీ ఎక్కువ ఉంది గత ప్రభుత్వంలో. ఆ దో ఆ దోపిడీ ద్వారా ఏడు లక్షల కోట్ల అప్పు అయింది.
Okay okay.